అమెరికాలో పద్నాలుగేళ్లు కోమాలో ఉన్న యువతి గర్భం దాల్చడం చర్చనీయాంశంగా మారింది. అసలు కోమాలో ఉన్న వాళ్ళకి మాటలు చలనం ఉండదు. మరి ఇలా ఎలా సాధ్యమైందని అందరూ ఆశ్చర్యపోతున్నారు. అసలు ఇలా జరిగే అవకాశం ఉందా లేదా ఏదైనా మెడికల్ మెరాకిలా అని అందరూ ఆలోచిస్తున్నారు. అమెరికాలోని ఫ్రాన్సిస్కి చెందిన ఒక యువతి ప్రమాదవశాత్తు పద్నాలుగేళ్లు కోమాలోకి వెళ్ళింది. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. వైద్యులకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం ఆమె గర్భం దాల్చింది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. అంతేకాదు, ఆమె ఒక బిడ్డకు కూడా జన్మనిచ్చింది. ఈ విషయం తెలుసుకున్న ఆమె బంధువులు షాక్కి గురయ్యారు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆసుపత్రి సిబ్బందిని విచారిస్తున్నారు. అయితే ఇది మెడికల్ మెరాకిల్ కాదని, ఎవరైనా హత్యా ప్రయత్నం చేసుంటారని మెడికల్ సిబ్బంది చెప్తున్నారు. ఇప్పటివరకు కూడా ఆమెకు రాత్రిపూట ఎవరు చికిత్స అందిస్తున్నారనే విషయాల గురించి పోలీసులు తెలుసుకోబోతున్నారు. ఇదిలా ఉండగా అసలు నిజాలు బయటపడ్డాయి. ఆమెను ఆసుపత్రి సిబ్బంది అత్యాచారం చేశారని సీసీటీవీ ఫుటేజెస్ వల్ల బయటపడింది. కానీ ఆ సీసీటీవీ ఫుటేజెస్ని మూసివేశారని సమాచారం. దాంతో ఆ ఆసుపత్రిపై, ఆసుపత్రి సిబ్బందిపై తీవ్ర ఆందోళన జరుగుతోంది. పోలీసులు నేరస్తుని పట్టుకొని కఠినమైన శిక్ష వేస్తామని చెప్తున్నారు. అలాంటి నేరస్తునికి ఎలాంటి శిక్ష వేయాలో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.